నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
పర్వతాలను అధిరోహించాలి, నేను కొంచెం డిఫరెంట్గా చేయాలి అని అనుకునే ఒక వ్యక్తి మనతో పాటు ఉన్నారు, మోతీ కుమార్ గారు. ఆయన గురించి ఏంటో అడిగి తెలుసుకుందాం. హలో అండి.
హాయ్ అండి.
So first of all congratulations.
Thank you so much.
Already రెండు పర్వతాలు అధిరోహించారు. అంటే పద్దెనిమిది లక్షలు ఖర్చు అయింది యాక్చువల్గా రెండు.
క్లైంబ్ చేయటం.
ఎంత డిగ్రీస్ ఉండే అంత హైయెస్ట్?
మౌంట్ ఎల్బ్రూస్ పర్వతాన్ని మైనస్ ఫార్టీ డిగ్రీస్లో అధిరోహించి ఏపీ తెలంగాణ నుండి ఫస్ట్ పర్సన్గా రికార్డ్ వచ్చింది. కానీ మేడం నైట్ టైము పారిపోవాలనిపిస్తుంది మేడం ఆ పర్వతం మీద నుండి.
చలి.
అలాంటి సిచ్యువేషన్లో హార్ట్ బీట్ పెరుగుతూ ఉంటుంది మేడం. ఒక్కోసారి ఎందుకురా బాబు ఈ లైఫ్ అనేది ఒక మైండ్లోకి వెళ్ళిపోతుంది.
ఇప్పుడు మామూలుగా మనం ఈ సిచ్యువేషన్స్ ఈ వెదర్కి వాటర్ తాగుతుంటాము, యూరిన్ ప్యాసేజ్ అవుతుంటుంది, రోజుకు ఒక six times seven times.
Two డేస్కి ఒకసారి వెళ్తాను అంతే.
మరి హెల్త్ ప్రాబ్లం ఏం రాలేదా?
కళ్ళు ఎర్రగా అయిపోవటం, హెడేక్ రావటం అవి వచ్చినాయి. కానీ మేడం మా గైడ్కి చెప్పలేను, ఎందుకంటే నా లక్ష్యం కావాలి. నేను ఒక మన దేశం కోసం ఖచ్చితంగా నేను ఈ ఇండియా ఫ్లాగ్ని ఖచ్చితంగా సమ్మిట్ మీద పెట్టాలి. నా ప్రాణం పోతే డెడ్ బాడీతోనే రావాలి మేడం.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. So కళలు ఎవరికన్నారు? ప్రతి ఒక్కరు కళలు కంటూ ఉంటారు. కానీ కళలు సాఫల్యం చేసుకోవడానికి అంతే హార్డ్ వర్క్ చేయాలి. చదువుకోవడము లేకపోతే ఏదైనా ఉద్యోగం చేసుకోవడము మాత్రమే కళ కాకుండా ప్యాషనేట్గా ప్యాషన్తో పర్వతాలను అధిరోహించాలి, నేను కొంచెం డిఫరెంట్గా చేయాలి అని అనుకునే ఒక వ్యక్తి మనతో పాటు ఉన్నారు. ఒక యూత్కి ఇన్స్పిరేషన్ అని చెప్పొచ్చు. ఇప్పుడు చాలామంది యువత మందుకను సిగరెట్లకను బానిసలు అవుతున్న సిచ్యువేషన్లో, జనరేషన్లో ఏదో ఒకటి సాధించాలి అన్న ఒక తపనతో ముందుకొచ్చారు. ఆయనే మోతీ కుమార్ గారు. ఆయన గురించి ఏంటో అడిగి తెలుసుకుందాం. హలో అండి.
హాయ్ అండి.
So first of all congratulations.
Thank you so much
Already రెండు పర్వతాలు అధిరోహించారు.
మేడం.
మౌంట్ కిలిమంజారో ఒకటి అండ్ ఇంకొకటి మౌంట్ లాబ్రూస్ ఒకటి. దానికి first of all congratulation.
Thank you madam.
And ఎందుకంటే ఇప్పుడు యూత్ అందరికీ తెలుసు ఏదో ఒక పెడదారిలో పడుతున్నారు. అది కాకుండా మనం డైరెక్ట్గా ఒక ప్యాషనేట్తో మనం ముందుకెళ్తున్నాము అనేది వెరీ ఇంపార్టెంట్. సో ఎలా స్టార్ట్ అయింది జర్నీ, అసలు ఏం చేస్తుంటారు మీరు?
నేను చిన్నప్పటి నుండి గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను మేడం. మమ్మీ డాడీ చిన్నప్పటి నుండి కష్టపడుకుంటూ వచ్చారనమాట.
వాళ్ళు నన్ను పోషించడం, గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని స్పోర్ట్స్ ఆడేవాడిని. రాష్ట్ర స్థాయి, నేషనల్ దాకా ఆడాను మేడం.
ఓకే, ఏ స్పోర్ట్ ఎక్కువగా?
Athletics madam. అథ్లెటిక్స్లో లాంగ్ జంప్ చేసేవాడిని, Eight hundred meter running చేసేవాడిని.
Very nice.
ఇలా నేను స్పోర్ట్స్ ఆడుతూ ఉంటే నాకు అప్పుడు ఎవరెస్ట్ ఎక్కిన ఎడ్మండ్ హిల్లరీ, టెన్సింగ్ నార్కే వాళ్ళ ద్వారాగా వాళ్ళ బుక్స్ చదివేవాడిని. గొప్ప గొప్ప రికార్డ్స్ బ్రేక్ చేశారు వాళ్ళు. అదేవిధంగా టూ థౌజండ్ ఫోర్టీన్లో మాలావత్ పూర్ణ వాళ్ళు కూడా క్లైంబ్ చేశారు మౌంట్ ఎవరెస్ట్ని. నేను కూడా నేను స్పోర్ట్స్ ఇంత ఆడాను, నాకు స్టామినా ఉంది, నేను ఎందుకు చేయలేను, నేను పేదరికంలోనే ఎందుకు ఉండాలి, నేనంటూ ఒక పది మందికి హెల్ప్ చేయాలి అనే ఒక అవగాహన వచ్చింది మేడం. నేను ఖచ్చితంగా చేయగలను, కానీ మనీ ఇంపార్టెంట్. మనీ కోసం నేను చాలా కష్టపడ్డాను మేడం, చాలా తిరిగాను. కనీసం ఒక నైట్ పడుకోకుండా కూడా తిరిగి స్పాన్సర్స్ కోసం సుమారు పద్దెనిమిది లక్షలు చేశాను మేడం.
అంటే పద్దెనిమిది లక్షలు ఖర్చు అయింది యాక్చువల్గా రెండు క్లైంబ్ చేయడానికి.
ఈ క్లైంబ్ చేయటం
సో ఫస్ట్ క్లైంబ్ చేసింది కిలిమంజారో.
Mount Kilimanjaro, South Africa madam.
So ఎంత డిగ్రీస్ ఉండే అంత హైయెస్ట్?
అక్కడ నార్మల్గా మైనస్ ఫిఫ్టీన్ డిగ్రీసే మేడం సౌత్ ఆఫ్రికాది అయితే. ఫస్ట్ రాక్ క్లైంబింగ్ బోన్ నేను ఓన్గా గూగుల్లో సెర్చ్ చేశాను, అసలు క్లైంబింగ్ అంటే ఏంటి గూగుల్లో సెర్చ్ చేసి రాక్ క్లైంబింగ్ భువనగిరిలో తీసుకున్నాను మేడం. అక్కడ ఏ గ్రేడ్ వచ్చింది. అక్కడ నుండి కిలిమంజారో ఎక్కడానికి నాకు ఎలిజిబిలిటీ ఫామ్స్ ఇచ్చారు. దానికి ఒక సెవెన్ ల్యాక్స్ అయితే అన్నారు. ఎమ్మటనే నేను ఇలా స్పాన్సర్ ద్వారాగా కొంతమంది మీడియాల ద్వారా మీడియా ద్వారా ముందుకొచ్చి నేను ఇంటర్వ్యూ ఇవ్వటం, నేను ఇలా వెళ్ళగలను అని ఫస్ట్లో కాన్ఫిడెన్స్ ఎవరికి రాలేదు మేడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పర్సన్ నమ్మాలంటే ఎవరు ప్రజల్లో నమ్మ నమ్మటం రాదు.
అంటే ఎందుకు నమ్మాలి, మాకేం అవసరం అన్న ఒక క్వశ్చన్ అయితే వస్తుంది డెఫినెట్లీ.
నా స్పో <laughs> అవును అవును కాబట్టి నేను స్పోర్ట్స్ ఆడాను, సొసైటీలో కొంత తెలుసు, నేను వెళ్ళగలను అని నేనే ఫేస్బుక్లో ట్రోల్ చేశాను మేడం.
వాళ్ళకి మీరు ఏం సమాధానం ఇచ్చారు అసలు?
ఇక్కడ హైదరాబాద్ నుండి మోహన్ నాయక్ మోహన్ నాయక్ అన్నని ఫైవ్ ల్యాక్స్ స్పాన్సర్ చేశారు.
ఓ వెరీ నైస్.
అది కూడా మా ఎల్హెచ్పిఎస్ జిల్లా అధ్యక్షుడు మా మావయ్య గారే హెల్ప్ చేయించారు, దశరథ్ నాయక్.
ఓకే,
ఈ విధంగా నేను కిలిమంజారో సబ్మిట్ చేశాను మేడం. నెక్స్ట్ టార్గెట్ ఏంటి, ఎవరెస్ట్ టార్గెట్ అసలు నాది ఫైనల్గా
ఎవరికైనా అల్టిమేట్ గోల్ ఎవరెస్ట్.
ఎవరెస్ట్. మా ట్రైనర్ ఏం చెప్పాడంటే, నువ్వు ఎవరెస్ట్ కాదు, నువ్వు ఇంకా ఒక పర్వతం అధిరోహించాలి, అప్పుడే ఎవరెస్ట్ ఇస్తాం అనేసి వాళ్ళు కండిషన్ పెట్టారు.
అంటే అలాంటి కండిషన్స్ నిజంగా అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లో ఇది ఒక రూల్ అంటావా?
కండిషన్స్ యా అప్పుడు ఎవరెస్ట్ ట్రైనింగ్ తీసుకోవాలి. ట్రైనింగ్ చాలా tough madam. Every day thirty days, every day twenty kilometres, twenty K Gs bag వేసుకొని హండ్రెడ్ కిలోమీటర్స్ చైనా బోర్డర్కి వెళ్ళి రావాలి మేడం, గ్లేసియర్కి hundred kilometres every day twenty kilometres.
Twenty K Gs. వా,
అలా కష్టపడుకుంటూ కష్టపడిన స్టెప్స్ ముందేసే పోయిన స్పాన్సర్లు నాకు ఇచ్చిన స్పాన్సర్లే నాకు ఇన్స్పైర్ మేడం. అలాగా నేను ఏ ఏ గ్రేడ్ సాధించాను. ఎవరెస్ట్ నాకు ఇచ్చేస్తారు అనుకున్నాను, కాదు నువ్వు ఇంకో పర్వతం అధిరోహించాలి, దానికి ఒక సెవెన్ ల్యాక్స్ అయితే అన్నారు. హా, ఎలాగైనా చేయాల్సిందే అనేసి మళ్ళీ స్పాన్సర్ కోసం రెడీ అయ్యాను. అప్పుడు నాకు కొంతమంది డిపార్ట్మెంట్ మేడం, నాకు వెంకట పుల్లయ్య గారని Sathupalli vehicle inspector, motor vehicle inspector గారు, సార్ సుమారు లయన్స్ క్లబ్ ద్వారా అయితే అక్కడ కేటీపీఎస్ పాల్వంచ ఉంది, అక్కడైతే సుమారు మూడు లక్షలు సార్ ఇప్పించారు మేడం. కొంతమంది ఇంకా డిపార్ట్మెంటు, స్కూల్స్, టీచర్స్ వీళ్ళు హెల్ప్ చేశారు. ఈ విధంగా నాకు ఆర్థికంగా హెల్ప్ చేసి నేను మౌంట్ ఎల్బ్రూజ్ పర్వతాన్ని మైనస్ ఫార్టీ డిగ్రీస్లో అధిరోహించి ఏపీ తెలంగాణ నుండి ఫస్ట్ పర్సన్గా రికార్డు వచ్చింది. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను మేడం.
అంటే ఇప్పుడు మనము సాధించారు కరెక్టే, సాధించడానికి ఆ పయనం ఏదైతే ఉందో ఆ జర్నీ గురించి మాట్లాడుకోవాలి డెఫినెట్లీ. ఫస్ట్ మౌంట్ కిలిమంజారో, తర్వాత మనము ల్యాబ్రూస్కి వెళ్దాము. సో ఫస్ట్ కిలిమంజారోలో కొత్త ఫస్ట్ టైం అంత మైనస్ ఫిఫ్టీన్ డిగ్రీస్ అంటే మీరు మైనస్ ఫిఫ్టీన్ డిగ్రీస్ అంటున్నారు కానీ మైనస్ ఫిఫ్టీన్ డిగ్రీస్ అనేది ఇంకా ఎలా ఉంటుందో అందరికీ తెలుసు.
ఓకే మేడం, తెలుసు.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా ఉండింది ట్రైనింగ్? ఫస్ట్ ట్రైనింగ్ ఎలా చేసావు, ఎన్ని గంటలు చేసావు, ఎటువంటి శిక్షణ వాళ్ళు ఇచ్చారు?
మౌంట్ కిలిమంజారో అధిరోహించడానికి నైన్ డేస్ పట్టింది మేడం. నైన్ డేస్ కూడా ఫుడ్ సరైన, ఆ చలికి మనం ఏం తినలేం మేడం. వామిటింగు, హెడేక్ రావటం.
సో ఫస్ట్ డే నుంచి నైన్త్ డేకి నువ్వు రీచ్ అయిపోయావు.
మనం ఫోర్త్ డే సబ్మిట్ చేస్తాం మేడం. ఫోర్త్ డే సబ్మిట్ చేస్తాం, మళ్ళీ రిటర్న్ రావాలి కదా.
ఓకే, టూ అండ్ ఫోర్కి నైన్ డేస్
నైన్ డేస్ పట్టింది మేడం. ఇది కంటిన్యూగా నైట్ టెన్ వరకు వాక్ చేస్తాం హెడ్ లైట్ పెట్టుకొని. మళ్ళీ మార్నింగ్ త్రీకి లేస్తాం, త్రీ థర్టీ ఫోర్కి లేస్తాం, మళ్ళీ హెడ్ లైట్ పెట్టుకొని మళ్ళీ వాక్ చేయాలి.
మీతో పాటు ఇంకా ఎవరైనా ఉన్నారా?
ఆ గైడ్ వస్తారు మేడం. గైడ్కి ఇప్పుడు మౌంట్ ఎల్బ్రూజ్ వెళ్ళటానికి సుమారు అతనికి త్రీ ల్యాక్స్ అలా అమౌంట్ కట్టాలి. కిలిమంజారో కట్టాను. గైడు రోజు వెదర్ కండిషన్ చెక్ చేస్తాడు, అక్కడ స్నో ఎలా ఉంది, అక్కడ వెదర్ కండిషన్ మనం వెళ్ళొచ్చా ఈరోజు, రీచ్ అవ్వచ్చా అనేసి అతను చెక్ చేస్తారు. దాన్ని మనం మెడికల్ టెస్ట్ చేస్తారు, ఎవ్రీది బీపీ ఎలా ఉంది, ఎలా ఈ హార్ట్ బీట్ ఎలా ఉంది అని చెక్ చేస్తారు.
స్టార్ట్ అయ్యే ముందా లేకపోతే ఎవ్రీ డే చెక్ చేస్తూ?
ఎవ్రీడే చెక్ చేస్తారు. ఏ ఒక్కరోజు మనం మిస్టేక్ అయినా సరే గో డౌన్ అంటాడు అంతే. మనం కాంప్రమైజ్ కాకూడదు అంతే. ఏ చిన్న పెయిన్ వచ్చినా no sir I'm going summit అనేసి చిన్నగా చెప్పేసి వెళ్ళిపోవాలి మేడం అంతే.
అంతేనా?
ఈ వెళ్ళిపోవటం హెల్త్ ప్రాబ్లం లేనప్పుడు అతను సహకరించలేడుగా మేడం.
డెఫినెట్లీ
వెళ్ళే కొంది మైనస్ డిగ్రీస్ పెరుగుతూ ఉంటుంది, మనం తట్టుకోలేము.
పెరుగుతూ ఉంటుంది. ఫుడ్ అంతా ఎలా ప్యాక్ చేసుకుంటారు, ఏం ఫుడ్ తీసుకెళ్తారు అండ్ లగేజ్ ఏముంటుంది అసలు తీసుకెళ్ళి కిలిమంజారోకి?
<chuckles> యాక్చువల్లీ ఫుడ్ కూడా లగేజ్ కూడా థర్టీ కేజీస్ బ్యాగ్ వేసుకొని వెళ్ళాలి మేడం.
ముప్పై కేజీల బరువు.
బ్యాగ్ వేసుకొని వెళ్ళాలి. దాంట్లో డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, ఆహ్, ఇంకా కొన్ని మా ఫ్రూట్స్ ఉంటాయి. ఎలాగో ఆ స్నోలో అవి ఫ్రెష్‌గుంటాయి. కానీ ఆ చలికి మనం తినలేము. చాక్లెట్స్ ఉంటాయి. టెన్ డేసు. మొన్న రీసెంట్‌గా కిలిమంజారో పర్లేదు. రష్యాలో చాలా టఫ్, టఫ్ అంటే టఫ్ మేడం. తట్టుకోలేకపోయినా. ఆహ్, బాధేసింది. పర్వతం ఒక స్టెప్పు ముందుకేస్తే కాళ్ళు సహకరించవు మేడం. నేను యేసుకునే డ్రెస్సే కనీసం ఒక టెన్, ఫిఫ్టీన్ కేజీస్ ఉంటాయి. ఆ షూసే త్రీ, త్రీ సిక్స్ కేజీస్ ఉంటాయి మేడం. క్రాంక్స్ ఉంటాయి. ఇంతింత క్రాంక్స్ ఉంటాయి.
ఆ!
అవి ఇలా కొడితే లెగ్‌తో ఆ స్నోలో దిగిపోవాల. అలాంటి సిట్యుయేషన్‌లో స్టెప్స్ ముందే ఏసేయాలి గానీ వెనక్కేయలేదు మేడం. ఆహ్, చలిలో పడుకోవాలి. వెదర్ కండిషన్‌కి హెడేక్ వస్తది. వామిటింగ్ వస్తది. మనం ఫుడ్ తీసుకోలేం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఫుడ్ తీసుకోకపోతే ఎనర్జీ లెవెల్స్ పడిపోతాయి. అయినా సరే టెన్ డేసు ఆ డ్రై ఫ్రూట్సు, వెజిటబుల్స్ ఉంటాయి మేడం. మనకి వెజిటబుల్స్ తినేయాలి. బాయిల్ చేసి ఇస్తారు అంతే. అయ్యే తినేయాలి.
ఓకే. ఆ బాయిలింగ్ అవి మీ కిట్ అంతా కూడా మనం తీసుకెళ్తాము.
తీసుకెళ్ళాలి మేడం.
ఓకే. సో ఫుడ్ తర్వాత క్లోత్స్ ఏమైనా పెట్టుకుంటారా?
హ్మ్. క్లాత్స్ ఉంటాయి మేడం. మాకు టెంట్ ఉంటది. వెయిట్‌లెస్ ఉంటది. Two hundred to two kgs ఉంటది. దాంట్లోనే ప్యాక్ చేసుకొని వెళ్ళాలి. స్నో మీద ఏసుకునేటప్పుడు ఏసు
మరి వాష్‌రూమ్స్ ఇవన్నీ ఎట్లా మళ్ళీ?
వాష్‌రూమ్స్ చాలా ఇబ్బందికరంగా ఉంటాయి మేడం. చెప్పలేం. త్రీ, ఫోర్ డేస్‌కొస్తది వాష్‌రూమ్.
ఫుడ్ చాలా లిమిటెడ్‌గా తీసుకోవాలి. అందుకనే అలా
లిమిటెడే తీసుకోవాలి. వాష్‌రూమ్‌కెళ్ళేటప్పుడు కొంత ఫేస్ చేస్తాం ఇబ్బంది. మ మేము ఏ అక్కడ వాటర్ ఉండవుగా మేడం. చాలా ఇబ్బందులుంటాయి. అయినా సరే ఆ సిట్యుయేషన్ తగ్గట్టు ఇక మేము కాంప్రమైజ్ అయిపోవటమే.
ఓవర్‌కమ్ అయిపోయి వెళ్ళిపోవాలి అంతే.
అవును మేడం. ఆ!
అబ్బా! ఏ అసలు ఇన్ని కష్టాలు అంటే ఆ నైన్ డేస్ రావడం, వెళ్ళడం మాత్రం నైన్ డేస్ సిక్ అయిపోయారా మధ్యలో ఎప్పుడైనా?
<chuckles> అవును మేడం. ఆహ్, కిలిమంజారోకి ఫటాఫటా ఎక్కేసాను మేడం. నా ఉన్న స్టామినా మొత్తం కిలిమంజారో చె పెట్టేసాను.
ఫస్ట్‌లో జోష్ ఆ ఎనర్జీ ఉంటది కాబట్టి.
ఆ! ఆ సమ్మిట్‌కెళ్ళాలనే టార్గెట్ ఒకటే ఉంది మేడం.
ఓకే.
కిందకి రావాలనే ఆలోచన లేదు.
హ్మ్.
ఏ మౌంట్ ఎల్బ్రూస్ కూడా మేడం ఎళ్తుంటే స్నో మొహం మీద కొట్టేస్తది. స్నో ఆ ఇసుక తు మంచు తుఫానొచ్చి మొహం కళ్ళల్లో పడిపోతాయి. ఆ ఐస్ కూడా పనిచేయవు. ఆ దారి కనిపియదు. మా గైడే ఒకసారి కింద పడిపోయిండు పాపం. అతనికి నేను లేపాను. అలాంటి సిట్యుయేషన్ మేడం.
సో మీతో పాటు గైడ్ మాత్రమేనా? ఇంకా మిగతా వాళ్ళు కూడా ఉన్నారా?
ఇప్పుడు మౌంట్ ఎల్బ్రూస్ పర్వతం అధిరోహించడానికి ఫస్టు పర్సన్‌గా నేనే వెళ్ళాను మేడం. ఇంత చలిలో వెళ్ళింది ఫస్ట్ పర్సన్ నేనే.
ఓకే.
వింటర్ సీజన్‌లో ఎవ్వరు ఎక్కలేరు మేడం.
సో ఎప్పుడైనా అంటే నువ్వు చేయలేని పరిస్థితుల సిచ్యువేషన్ ఆ డేస్‌లో ఏవైతే ఉన్నాయో, సో ఆహ్, దీనికి ఎంతసేపు పట్టింది? అంటే మౌంట్ లాంబ్రూస్‌కి
మౌంట్ ఎల్బ్రూస్‌కి టెన్ డేస్ పట్టింది మేడం.
ఈ టెన్ డేస్‌లో అంటే దిగినప్పుడు కదా! వెళ్ళే ఫైవ్ డేస్ అనుకో.
వెళ్ళేటప్పుడు సెవెన్ డేస్ పట్టింది మేడం.
సెవెన్ డేస్ పట్టేసింది. ఓకే. సెవెన్ డేస్‌లో ఎప్పుడైనా అంటే ఇంకా వెనక్కి వెళ్ళిపోదాము అన్న ఆలోచన వచ్చినప్పుడు గైడ్ ఏమైనా బూస్టప్ చేయడం కానీ?
మేడం ఎలా అంటే అది ఇప్పుడు పర్వతం ఇక్కడ నుండి ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ ఫారెస్ట్ అవతల ఉంటది మేడం. బై వాక్ చేసుకుంటూ వెళ్ళాలి. స్నోలో వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఇద్దరమే ఉంటాం. ఆ పర్వతం మొత్తం మీద ఇద్దరమే ఉంటాం. ఇక బేస్ క్యాంప్‌లో ఉంటాం. అక్కడ నుండి పర్వతం సమ్మిట్‌కెళ్ళిన దాకా ఇద్దరమే ఉంటాం. ఏ ఒక్కళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్ అయ్యి అక్కడ పడిపోతే ఇక అక్కడ నుండి డెడ్ బాడీ రావటం తప్ప మిగతా రావటం ఛాన్స్ లేదు. పోలేడు కదా!
సో బాండ్ ఎలా ఉంది సెవెన్ డేస్? ఖచ్చితంగా ఒక రిలేషన్ అంటూ ఉండాలి, ఖచ్చితంగా బంధం అంటూ ఉంటేనే ముందుకు వెళ్తాము.
ఆ రిలేషన్ అనేది ఉండాలి. <chuckles> యాక్చువల్లీ ఏం జరిగిందంటే మేడం, మా గైడు నా మీద రెండు, మూడు సార్లు కోపంగా కోపం వచ్చింది.
సీరియస్ అయ్యాడు దే దేనికంటే ఏ విషయం?
చాలా సీరియస్ అయింది. ఆహ్, ఎలా అంటే నా చేతులకి గ్లౌజులు ఉంటాయిగా madam. Minus twenty five thirty డిగ్రీస్‌లో వెళ్ళేటప్పుడు మనం గ్లౌజెస్ త్రీ, ఫోర్ ఉంటాయి మేడం. ఆహ్, మిటన్స్ అంటారు వాటిని.
అవును.
ఆహ్, తీసేస్తాం. ఒక గ్లౌజ్ ఉంటది. మళ్ళీ తీసేస్తాం. మేము క్రాంక్ ఊడిపోయినప్పుడు కడతా ఉంటాం. ఆ క్రాంక్ మొత్తం క్రాంక్స్ కదా మేడం, గట్టిగా లాగాలి. చెయ్యి గ్లౌజ్ తీస్తే ఫ్లీజ్ అయిపోద్ది. మొత్తం గడ్డ కట్టిపోద్ది. జస్ట్ టెన్ సెకండ్స్‌లోనే మళ్ళీ గ్లౌజ్ వేసుకోవాలి. గ్లౌజ్ వేసుకోవాలంటే సపోర్ట్ చేయదు. చెయ్యి సపోర్ట్ చేయదు. అంతా ఫ్లీజ్ అయిపోద్ది, గట్టిగా అయిపోద్ది చెయ్యి. అయినా సరే అలాంటి సిచ్యువేషన్‌లో కట్టలేను అన్నా సరే మా గైడ్ అప్పుడు మా గైడ్ మా గైడే తిట్టుకుండు. తిట్టుకొని నాకు క్రాంక్స్ కట్టి పాపం తను హెల్ప్ చేశాడు మేడం. చాలా thank you ఆ సార్‌కి. ఆహ్, చాలా హెల్ప్ చేశారు.
ఏ భాష అంటే వాళ్ళు హిందీనేనా?
అక్కడ హిందీ లేదు మేడం, ఇంగ్లీష్ లేదు మేడం. <chuckles> Russian language. <chuckles> అతనికి నాకు సైగలే ఉన్నాయి.
అంతే.
అన్ని కొన్ని వర్డ్స్ <chuckles> కొన్ని ఆ!
ఏమని తిట్టాడు అసలు అర్థం కూడా కావు మరి.
కొన్ని కొన్ని అంటే కొంచెం ఇంగ్లీష్ వచ్చు. ఆయన రష్యన్ లాంగ్వేజ్‌లో ఏదో అనుకునేవాడు. Sir sorry sir please <chuckles> don't worry అంతే ఒకటే మాట సారీ సార్ అంటే ఓకే. కమ్ కమ్ అంటాడు. ఆహ్, చెక్ చేస్తాడు. ఫుడ్డు ప్రిపేర్ చేసుకుంటాం ఇద్దరం. అక్కడే ఫుడ్ తినేస్తాం. కానీ మేడం నైట్ టైము పారిపోవాలనిపిస్తది మేడం ఆ పర్వతం మీద నుండి.
చలి
అంత చలి అసలు కసినేస్తుంది. టాయిలెట్ పోయి మేము వేసుకునే డ్రెస్సే త్రీ, ఫోర్ పాయింట్స్ ఉంటాయి. పైన అప్పర్ ఉంటది మళ్ళా. అయన్నీ టాయిలెట్‌కెళ్ళాలంటే బయట చాలా అసలు చాలా ఇబ్బంది. అలాంటి సిచ్యువేషన్‌లో హార్ట్ బీట్ పెరుగుతా ఉంటది మేడం. ఒక్కోసారి ఎందుకురా బాబు ఈ లైఫు అనేది ఒక మైండ్‌లోకి వెళ్ళిపోద్ది.
Especially night.
ఆ! పారిపోదాం అనిపిచ్చిద్ది.
ఒకే టెంటా లేకపోతే సపరేట్ సపరేట్ టెంట్స్ ఇద్దరు?
ఆహ్, ఒకటే టెంట్ మేడం. ఆహ్, ఒక్కో సిచ్యువేషన్‌లో పైకెళ్ళే కొంది టెంట్ మారిపోద్ది మేము. <smacks lips> ఆహ్, అక్కడ వెదర్ కండిషన్‌కి టెంట్ సెపరేట్, సెపరేట్ గట్టిగా మ రోపేసి కట్టేస్తాం.
ఓకే.
హార్ట్ బీట్ పెరుగుతా ఉంటే ఆ చలికి తట్టుకోలేం మేడం అసల. పారిపోదాం అనిపిస్తది. ఎటు ఎళ్ళాలో అర్థం కాదు.
ఒకవేళ పోయినా మనం ఏం చేయలేము.
ఇప్పుడు మామూలుగా మన ఈ సిచ్యువేషన్స్ ఈ వెదర్కి వాటర్ తాగుతుంటాము, యూరిన్ ప్యాసేజ్ అవుతుంటుంది రోజుకు ఒక సిక్స్ టైమ్స్ సెవెన్ టైమ్స్. అప్పుడు ఆ సిచ్యువేషన్లో వాటర్ ఎలా ఇంటేక్ చేస్తారు మీరు? దాన్ని మళ్ళీ యూరినేషన్ ఎట్లా ఉంటుంది అసలు?
మాకు మాకు యాక్చువల్లీ గ్యాసు చిన్న బాయిల్ ఇస్తారు మేడం. అది టెంట్‌లోనే ఆ స్నో ఉంటదిగా మేడం. దాన్నే లోపలేస్తే కరిగిపోతది. కరిగిపోతే హాట్ హాట్ వాటర్ వచ్చేస్తే మా ప్లాస్కుల్లో ఏసుకుంటాం. కనీసం ఆహ్, మేము పర్వతం ఎక్కటానికి వెళ్ళేటప్పుడు ఆహ్, ఆ మూత కూడా తీయలేం మేడం. ఆహ్, పాస్కోల్ మూత కూడా తీయలేం.
అంత గట్టి గట్టి పడిపోయి ఉంటుంది
ఆ గ్లౌజ్ తీసి ఒక క్యాప్ వాటర్ తాగేసరికి ఫ్రీజ్ అయిపోతాయి చెయ్యి.
చెయ్యి.
అంత డేంజరస్ చలిలో ఎళ్లి సబ్మిట్ చేశాను మేడం.
ఇంకేం వాటర్ తా వాటర్ ఇంటేకే లేదు కాబట్టి యూరిన్ కూడా అంత రాదు.
తాగలేము. రాదు. నేను యాక్చువల్లీ టూ డేస్‌కి ఒకసారి వెళ్తానంతే.
మరి హెల్త్ ప్రాబ్లం ఏం రాలేదా అట్లా? ఎందుకంటే మనకు అలా
కళ్ళు ఎర్రగయిపోవటం, హెడేక్ రావటం అవి వచ్చినాయి గానీ మేడం మా గైడ్‌కి చెప్పలేను. ఎందుకంటే నా లక్ష్యం కావాలి. నేను ఒక మన దేశం కోసం ఖచ్చితంగా నేను ఈ ఇండియా ఫ్లాగ్‌ని ఖచ్చితంగా సమ్మిట్ మీద పెట్టాలి. నా ప్రాణం పోతే డెడ్ బాడీతోనే రావాలి మేడం. లేదంటే నేను సక్సెస్ అయ్యే రావాలి.
అధిరోహించే వెనక్కి రావాలి.
అంతే. నేను ఒక్కసారి కమిట్ అయితే మేడం ఇంకంతే నా లైఫ్‌లో.
అండ్ యూజువల్గా అటువంటి ప్లేసెస్లో ఇంకా మీరు కాకుండా మిగతా ఏదైనా ఏటీస్ అంటూ ఉంటారు మామూలుగా, ఏటీలు తెలుసా మీకు?
ఎయిటీ ఆ!
ఏటీ తెలీదా? <laughs> అంటే ఒక విచిత్రమైన ఆకారంలో ఉంటారు, జనసంచారం లేని చోట వాళ్ళు ఉంటారు, ఎక్కువగా పర్వతాల్లో కానీ ఇట్లా స్నో మంచు పర్వతాల్లో ఉంటారు అని అంటాం. సో ఎవరున్నారు?
మా
నువ్వు అంటే మీరు గైడ్ కాకుండా మిగతా ఇంకా మిగతా మనుషులు కాకుండా ఇంకే ఏమేమి చూసారు లివింగ్ థింగ్స్ అంటే?
గుంట నక్కలున్నాయి. మంచు గుంట నక్కలు.
వూల్ఫ్స్ అంటారు.
యాహ్! అయి ఉన్నాయి. అయి చూ మంచులోనే పడుకుంటున్నాయి. మంచులోనే ఉంటున్నాయి. అసల మేము ఇన్ని బట్టలేసుకున్నాం, ఇన్ని గ్లౌజ్ ఏసుకున్నాం, హెడ్ ఆహ్, హెడ్‌కి ఇంత మేము వేసుకున్నాం. ఇయి ఎలా బతుకుతున్నాయి? ఏం తింటున్నాయి అనిపించింది.
అవును, ఏం తింటాయి అవి? అంటే ఎప్పుడైనా గైడ్ని అడిగారా?
ఏం తింటాయి? అక్కడ ఫుడ్ కూడా ఏం లేదు.
గైడ్ని ఏమైనా అడిగారా?
ఆ!
ఫుడ్ కూడా ఏం ఉండదు.
ఏముండదు మేడం. అసల మిరాకిల్ అనిపించింది.
అప్పుడు భయమే లేదా అంటే ఇవి దీనికి ఫుడ్ కూడా లేదు మనల్ని ఏమైనా తింటాయని?
నేను ఒక నైట్ యూరిన్ పోతే మేడం అది కనిపించింది. నాకు చాలా భయమేసింది. ఎమ్మటనే నేను రన్ చేయలేను. ఇంత లోతులో పోతది. మొత్తం స్నో లోపల దిగిపోతది.
అవును, కరెక్ట్. ఆ షూ దాని కింద ఉన్న గ్రిప్ అట్లాంటిది.
ఆ! గ్రిప్ అలానే లోపల ఎళ్ళిపోతది కాలు. నేను ఎళ్లి టెంట్‌లో ఎళ్ళేసరికి. అలాంటి సిట్యుయేషన్‌లో వెళ్ళాను మేడం. ఖచ్చితంగా సక్సెస్ చేయాలి అనుకున్నాను, చేశాను.
అప్పుడు వూల్ఫ్ కనిపించినప్పుడు ఏంటి అసలు?
ఏం లేదు మేడం. నేను సైలెంట్‌గా హెడ్‌లైట్ ఉంటది గదా! అది ఆఫ్ చేసేసాను.
ఆఫ్ చేయాలి ఖచ్చితంగా.
ఆఫ్ చేయాలి అంతే.
ఆ ఇన్స్ట్రక్షన్స్ వస్తాయా అట్లా ఏమైనా వూల్ఫ్స్ కానీ అట్లా ఉన్నప్పుడు అట్లాంటి
ఆఫ్ చేసేసి ఏం ప్రాబ్లమ్ ఏం లేదు. చిన్నగా లైట్ ఆఫ్ చేసి ఒక టూ మినిట్స్ అక్కడే నుంచున్నాను. ఎక్కడ కదల్లా.
కదలకూడదంట.
ఇక అది ఎళ్ళిపోయింది.
అటాక్ చేయవా అవి?
నాకు అంత అవగాహన లేదు మేడం వాటి మీద.
చెప్పలేదా అంటే ఇన్స్ట్రక్షన్స్ ఇలా ఉంటాయి?
గైడ్‌కి నేనేం అడగలేదు. నేను క్లైంబింగు యాక్చువల్లీ మనం పర్వతం అధిరోహించేటప్పుడు మేడం ఆహ్, మనకి ఈరోజు క్లైంబ్ చేస్తున్నామంటే ఆ పర్వతం కొంత దూరం ఒక one and half three two kilometres ఎళ్లి సమ్మిట్ దగ్గరలో ఎళ్లి మళ్ళీ కిందకి తీసుకొస్తాడాయన. ఇదేంట్రా బాబు! ఇలా చేస్తుండు మా గైడు అని బాగా కోపమొచ్చేది నాకు.
ఎందుకు అంటే అది అది రూల్.
డైరెక్ట్ ఎక్కేయొచ్చు కదా! అని నా థాటు. ఆయనేమంటాడు, నీ బాడీ కండిషన్ ఇక్కడెలా ఉంది? మైనస్ ట్వెంటీ ఫైవ్‌లో ఎలా ఉంది? మైనస్ థర్టీలో ఎలా ఉంది?
అక్కడికి వెళ్ళి చూసుకొని మళ్ళీ వెనక్కి వచ్చేయాలి.
మళ్ళీ వెనక్కొస్తాడు బేస్ క్యాంప్‌కి. అమ్మా! ఇదేదో డైరెక్ట్‌గా ఎక్కేస్తే అయిపోద్ది కదా! అనేసి ఒక థాట్ వస్తది. త్రీ డేస్ బేస్ క్యాంప్‌లోనే <chuckles> నా ప్రాణం అంతా అక్కడే
అడిగారా అంటే మీరు కాకుండా నాతో నాలాగా ఎవరైనా వచ్చిన వాళ్ళకి ఏమైనా ప్రాణహాని అంటే ఏమైనా అయ్యిందా, లైఫ్ డేంజర్ మీ ఎక్స్పీరియన్స్లో అన్నట్టు ఏమన్నా మీ మీకు తెలిసిన భాషలో?
నేను నేనొక్కడినే సబ్మిట్ చేశాను మేడం. నాతో పాటు సమ్మిట్‌కి ఎవ్వరు రాలే.
ఓకే, ఆ టైంలో
ఆ! మా వెద ఈ వింటర్ సీజన్‌లో ఫస్ట్ క్లైంబర్‌గా నేనే రికార్డొచ్చింది.
అసలు వింటర్ సీజన్లో అలో చేస్తారా? మరి ఎందుకు చేశారు?
మా గైడ్ అన్నాడు. ఇయాల మా గైడ్ రాకేష్ సార్ అని అన్నారు సారు. ఏమన్నారంటే, "నువ్వు క్లైంబ్ చేయగలవా?" అన్నారు. సార్ నేను చేస్తానో లేదో అక్కడికెళ్ళాక నాకు ఆ వెదర్ కండిషన్ బట్టి నేను ఆలో
చెప్పగలను, ఆలోచించగలను.
కానీ కంపల్సరీ అయితే సబ్మిట్ చేస్తాను సార్ అన్నాను. సమ్మిట్ ఎలాగైనా ఎన్ని కష్టాలొచ్చినా చేసొచ్చాను. సార్‌కి కనిపించాను. సార్ కనిపించి చాలా హగ్ హగ్ చేసుకున్నారు సారు.
కిలిమంజారో అప్పుడా?
Mount Elbrus.
Mount Elbrus అప్పుడే?
యాహ్!
Okay, done.
ఆ! ఎళ్లి హగ్ చేసుకున్నారు. "నువ్వు మైనస్ ఫార్టీలో ఎక్కావు. నువ్వు ఎవరెస్ట్ ఎక్కగలవు. నీకు ఆ కాన్ఫిడెన్స్ ఉన్నాయి" అని చెప్పేసరికి నాకు ఎవరెస్ట్ ఎలిజిబిలిటీ ఫార్మ్స్ అన్నీ వచ్చేసాయి. ఇప్పుడు ఎవరెస్ట్ ఎక్కటానికి నాకు ఫార్టీ లాక్స్ కావాలి మేడం. నలభై లక్షల రూపాయలు. కానీ ఏ సిట్యుయేషన్ వచ్చినా సరే మేడం, ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించే వస్తాను మేడం.
సో ఇప్పుడు ఎంతవరకు జమ చేసుకున్నారు?
ప్రెజెంట్ అయితే రీసెంట్‌గా మౌంట్ ఎల్బ్రూస్ ఎక్కాను మేడం. ఫిఫ్టీన్ డేస్ అయితుంది అంతే.
అంతే సెటిల్ అయిపోయారా?
ఆ!
పదిహేను రోజులకి బాడీ అంతా సెట్ అయిందా?
ఆ! సెట్ అయింది మేడం.
టెంపరేచర్ అది ఇది వచ్చిన తర్వాత ఎన్ని డేస్ పడుతుంది?
నేను చాలా
ఇప్పుడు మామూలుగా స్పేస్కి వెళ్ళిన వాళ్ళు సైంటిస్టులు వాళ్ళంతా కిందకి నడవలేరు ఆ గ్రావిటీ వల్ల, వాళ్ళు మోసుకొని వస్తారు, వాళ్ళకి కొంచెం టైం పడుతుంది.
అవునవును మేడం.
సో అలాగా ఆ సిచ్యువేషన్స్కి, ఆ ఆల్టిట్యూడ్స్కి, ఆ టెంపరేచర్కి మీకు ఎన్ని రోజులు పట్టింది టెంపరే నార్మల్ అవ్వ
త్రీ డేస్‌లో డౌన్ ఆహ్, డౌన్‌కొచ్చేసాం.
డౌన్కి వచ్చేసిన తర్వాత?
స్పీడ్‌గా. కానీ దిగేటప్పుడు చాలా రిస్క్ తీసుకోవాలి మేడం. పర్వతం ఎక్కేటప్పుడు మనం ఇలా కో కిక్ చేస్తే లోపల దిగిపోతాయి క్రాంక్స్. గ్రిప్ తీసుకొని ఎక్కుతాం. కిందకి దిగేటప్పుడు ఇలా క్రాంకు గ్రిప్ దొరకదు మేడం.
దొరకదు, పైగా ఇది కొంచెం ఇట్లా బెండ్ అయిపోతుంది, జారిపోతుంది, విరిగే అవకాశాలు కూడా ఉన్నాయి నీ నీ జాయింట్స్ కదా.
జారిపోతది. అవును. అవకాశాలుంటాయి. అవును మేడం.
ఓకే,
మొత్తం ఇలా పడిపోతే ఇదంతా స్నో స్నో అయిపోతే సల్లగా అయిపోతాం.
దేవుణ్ణి నమ్ముతారా మీరు?
నేను భగవంతుని అంటే నమ్మకంతో చేస్తాను మేడం ఖచ్చితంగా.
సో దేవుణ్ణి నమ్ముతారు. సో మామూలుగా అంటే ఇది ఒక సిల్లీ క్వశ్చన్ అని కాదు కానీ జనరల్గా ఇప్పుడు పర్వతాల మీదే మనకి శివుడు ఉంటాడు, శిఖరం అధిరోహిస్తూ ఉంటాడు, పర్వతాల్లోనే శివుడు ఉంటాడు.
అవును. అవును మేడం.
సో ఆ ఫీల్ అది అంత ఎత్తుకి ఎది ఎక్కినప్పుడు, అధిరోహించినప్పుడు ఆ ఫీల్, ఆ వైబ్రేషన్స్ ఏమైనా అనిపించినాయా?
<chuckles> పర్వతం ఎక్కిన తర్వాత నా ఆనందానికి హద్దులు లేవు మేడం. చాలా అంటే నాకు ఉన్న ఎనర్జీ మొత్తం భారత్ మాతాకి జై అని అరిసేసాను. అంత గట్టిగా జనగణమన కూడా స్లో ఇచ్చాను.
అవునా?
ఆ! నేషనల్ ఆంథమ్ పాడాను మేడం. ఆ వెదర్ కండిషన్‌కి నా వాయిస్ రావట్లేదు. ఆ వెదర్‌కి చలికి తట్టుకొని మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు టీపీసీసీ అప్పుడు చైర్మన్‌గా ఉన్నప్పుడే నేను పర్వతం అధిరోహించాను. రేవంత్ రెడ్డి గారి ఫోటో అధిరోహించాను మేడం. ఇప్పుడు సార్ సీఎం అయ్యారు. కాబట్టి సార్ ఖచ్చితంగా నన్ను దగ్గరికి పిలిచి ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించేటట్టు నన్ను స్పాన్సర్ చేసి పంపిస్తారని ఒక చిన్న ఆశ.
ప్రయత్నాలు చేస్తున్నారా?
చేస్తున్నాను మేడం. ఈరోజు యాక్చువల్లీ కలవటానికి వచ్చాము.
అవునా? దొరికిందా అపాయింట్మెంట్?
కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల సారు మళ్ళీ రేపో ఎల్లుండో అపాయింట్మెంట్ చేసి.
దొరకలే, I mean అపాయింట్మెంట్ దొరకలేదు. ఓకే, సో డెఫినెట్గా అంటే ఇప్పుడు ఒక నలభై లక్షలు కావాలి. సో ఆల్మోస్ట్ అన్ని మౌంట్ ఎవరెస్ట్కి కావాల్సిన ఎలిజిబిలిటీస్ అన్నీ మోతీ కుమార్ గారికి అయితే వచ్చేసాయి, దానికి congratulations.
అవును మేడం. <chuckles> Thank you madam.
So ఇప్పుడు ఓన్లీ డబ్బులు Main.
అవును madam. Mummy daddy madam కూలి పనికి రోడ్డు మీద కొబ్బరి బొండాలు జామకాయలు అమ్మితేనే మేడం రూమ్ రెంట్ కట్టుకొని ఉంటున్నాం మేడం. సొంత ఇంటి స్థలం కూడా లేదు. కనీసం మా కలెక్టర్ గారికి రెండు సార్లు లెటర్ ఇచ్చాను. అయినా సరే స్పోర్ట్స్ ఆట
కేవలం ఇండియన్ ఫ్లాగ్ని మౌంట్ ఎవరెస్ట్లో పెట్టాలి అన్న ఒక పేట్రియాటిక్ ఫీలింగ్తోనే ఉన్నారు ఇన్ని కష్టాలు వచ్చినా కూడా.
కంపల్సరీ.
సో దీని తర్వాత ఏంటి,
నెక్స్ట్ మౌంట్ ఎవరెస్ట్ సబ్మిట్ చేస్తాను మేడం.
అయిపోయిన తర్వాత ఏంటి నెక్స్ట్ ఏంటి చేస్తారు మీరు? డెఫినెట్లీ తెలుస్తుంది, ఆ పట్టుదల తెలుస్తుంది. మౌంట్ ఎవరెస్ట్ తర్వాత అధిరోహించిన తర్వాత నెక్స్ట్ అమ్మ నాన్నకి ఎలా అండగా ఉండాలనుకుంటున్నారు, ఎలా సపోర్ట్ చేయాలనుకుంటున్నారు, అసలు ఏం చదువుకున్నారు?
నే డిగ్రీ కంప్లీట్ అయిపోయింది మేడం. నేను B A degree B A bachelor degree చేశాను. తర్వాత పీఈటీ ట్రైనింగ్ ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో కంప్లీట్ చేశాను madam. Actually private job contract basic ఏదో ఒకటి చేసుకోవచ్చు, కానీ కొంత గొప్పగా బతకాలి. నేను క్లైంబింగ్ చేయాలి. క్లైంబింగ్ చేసి ఇంకొంతమంది పిల్లలకి, కొంతమంది ఇండియన్ క్లైంబర్ని తయారు చేయాలి. కొంతమంది ఎవరెస్ట్ ఎక్కడానికి రికార్డ్స్ బ్రేక్ చేయడానికి వాళ్ళకి నేను సపోర్ట్గా ఉంటాను.
కోచ్, క్లైంబర్ కోచా?
యా, క్లైంబర్ కోచ్, లేదంటే నేను ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ని, టీచర్గా వర్క్ చేయడానికి నాకు అవకాశం ఉంది.
డెఫినెట్లీ
కాబట్టి నేను వాళ్ళకి ఫిజికల్గా నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో పంపించాలనే ఒక గోల్ ఉంది నాకు. పంపిస్తాను ఖచ్చితంగా. మీ మీడియా ముందే అంటున్నాను మేడం, ఇంటర్నేషనల్ ఒక గోల్డ్ మెడల్ అయినా కొట్టిస్తాను madam.
definitely. And Mount Everest అధిరోహించిన ఇండియన్గా అండ్ తెలుగోడిగా చెప్పాలంటే ఖచ్చితంగా మోతీ కుమార్ గారి పేరు డెఫినెట్లీ ఉంటుంది. అండ్ డెఫినెట్లీ మీకు ఎంతైతే మనీ కావాలో ఆ మనీ అంతా సర్దుబాటు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you madam.
మీరేమైనా ప్రేక్షకులు చెప్పాలనుకుంటున్నారు?
నేను ప్రేక్షకులు అంటే నాకు ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించడానికి కొంత సపోర్ట్గా ఉండాలి మేడం వాళ్ళ ద్వారాగా. అదేవిధంగా నాకు కనీసం ఉండటానికి ఇంటి స్థలం కూడా లేదు. ఇదే మన ఎమ్మెల్యే గారు, మంత్రి గారు ఎవరో వాళ్ళ హెల్పింగ్ ద్వారాగా మాకు కనీసం ఉండటానికి ఇల్లు అయినా వాళ్ళు ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను.
ఆహ్, ఎవరెస్ట్ ఎక్కాలనేది టార్గెట్ మేడం. ఇక కంపల్సరీ అది ఎక్కొస్తాను మేడం.
డెఫినెట్లీ. సో ఎన్నో లక్షలు, పద్దెనిమిది లక్షల రెండింటికి కలిపి పద్దెనిమిది లక్షలు అసలు అంటే అమ్మ నాన్న ఆ పరిస్థితిలో ఉన్నా కూడా నీకు పద్దెనిమిది లక్షలు దొరికాయి అంటే దేవుడి కృప డెఫినెట్లీ.
యాహ్! ఇప్పుడు కూడా స్టిల్ ఇప్పుడు కూడా అలాగే మేడం.
సో ఖచ్చితంగా పద్దెనిమిది కాదు, నలభై లక్షలు కూడా ఈజీగా దొరుకుతుంది.
అమ్మ అమ్మగారంటారు, "ఇయన్నీ గుట్టలెక్కటం ఇయన్నీ ఏందిరా నువ్వు? ఆహ్, చక్కగా జాబ్ చేసుకొని ఏదైనా తోడుగా ఉండు" అలా అలా అంటారు అమ్మగారు.
తోడుగా నీడగా ఉండొచ్చు.
అమ్మ అలా కాదు. మనం ఒక కొంచెం గొప్ప స్థాయిలోకెళ్ళి ఇంకో పది మందికి హెల్ప్ చేయాలమ్మా. నేను బతుకుతా, ఒక నాకు సాలరీ ఎంతో కొంత ట్వెంటీయో, ట్వెంటీ ఫైవ్ ఇస్తారు, బతుకుతా. కానీ ఇలా కాదు, ఇంకో పది మందికి హెల్ప్ చేసేటట్టు బతకాలమ్మా అనేసి చెప్తే, ఆ! సరేరా నువ్వైతే జాగ్రత్త. నేను పర్వతం ఎక్కటానికి ఎళ్ళే ముందు మళ్ళీ వచ్చిందాకా మా అమ్మ క కనీసం ఆహ్, సరింగా అన్నం కూడా తినదు. అలాంటి సిట్యుయేషన్. <chuckles> ఎందుకెళ్తావురా అని నన్ను గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తా ఉంటది.
ఎలా ఉంటది ఆవిడ?
అంత సిట్యుయేషన్‌లో.
ఏం లేదు అసలు ధైర్యంగా వెళ్ళిపోతారు, చాలా కాన్ఫిడెన్స్ ఉంది, young, energetic and physical health very stamina ఉంది. సో డెఫినెట్లీ అధిరోహిస్తారు.
ఇప్పుడు ఈ ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించటానికి మన మా మోహన్ అన్నగారు నేను కొ స్పాన్సర్ చేపిస్తాను మోతి అన్నారు. వాళ్ళ ద్వారా గాని, ఇంకెవరైనా సరే మేడం, నాకు ఎవరెస్ట్ సబ్మిట్ చేయటానికి వాళ్ళ సపోర్ట్ కావాలంతే.
డెఫినెట్లీ మోహన్ నాయక్ గారు ఆల్రెడీ ఐదు లక్షల దాకా ఇచ్చి ప్రీవియస్లో చాలా హెల్ప్ చేశారు. ఇలానే ఇంకొంత హెల్ప్ చేసి మాత్రం డెఫినెట్లీ ఒక ఇండియన్ మౌంట్ ఎవరెస్ట్ ఎక్కాడు అన్న హిస్టరీ ఉండిపోతుంది. So definitely all the very best Moti గారు.
Thank you madam. Thank you so much.
Yes.